ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము సోమవారం నుంచి శనివారం దాకా ఈ విధంగా చేయాలి. ఆదివారం రోజు చిన్న పరిహారం తెలియజేస్తా, ఆ పరిహారం చేయాలి. అది కానీ చేశారు అనంటే డెఫినెట్గా చక్కని ఆరోగ్యము, ఆరోగ్యంతో పాటు లక్ష్మీ కటాక్షము కలిగి మన మనసులో ఉన్నటువంటి సమస్త కోరికలు నెరవేరే అవకాశం ఎక్కువ ఉంటుంది. దానికన్నా మీరు చేయాల్సింది సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు కూడా మామూలుగా మనం నిత్య దీపారాధన అనేది చేస్తాము, పూజా ప్రాసెస్ చేస్తాం. ఆ పూజా ప్రాసెస్ చేసే ముందు ఒక నూట ఎనిమిది రూపాయలు నూట ఎనిమిది రూపాయలు భగవంతుడి ముందు పెట్టి మీ పూజా ప్రాసెస్ చేసుకోండి. నైవేద్యము, హారతి అన్నీ ఇచ్చేసేయండి. ఈ విధంగా శనివారం వరకు మీరు చేయండి. మీరు సోమవారం మొదలుకొని శనివారం వరకు సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని అంటే ఆరు రోజుల పాటు ఈ ప్రాసెస్ చేసేయండి. అంటే ఆరు రోజులు కూడా నూట ఎనిమిది రూపాయలు అక్కడ పెట్టి ఉంచండి. ఆ భగవంతుడే శక్తిస్తాడు నాన్న, మాకు కష్టం అవుతుంది అనుకోవటానికే లేదు. తప్పనిసరిగా ఆ సమయానికి అరేంజ్ అవుతే మీరు పెట్టగలుగుతారు. ఆ తర్వాత అంటే ఆదివారం రోజున ఈ ఆరు రోజులు జమ చేసినటువంటి నూట ఎనిమిది రూపాయలు వినియోగించి గోధుమ పిండి కావచ్చు, నూనె కావచ్చు, కావాల్సిన పదార్థాలు కొనుక్కురండి. దేనికి? గోధుమ పిండితో ఏదైనా సరే ఒక ప్రసాదం అనేది ప్రిపేర్ చేయాలి. పూరి కావచ్చు, చపాతీ కావచ్చు, లేదా గోధుమ రవ్వ తెచ్చి కాస్త పంచదార, నెయ్యి అది వేసి కాస్త హల్వాలాగా చేయటం కావచ్చు. అలా ఏదైనా వినియోగించడం ఇంపార్టెంట్. అంటే మీరు ఆ నూట ఎనిమిది రూపాయలు చొప్పున ఈ ఆరు రోజులు కలెక్ట్ అయింది మొత్తం కూడా దాంతో మీరే వాటితోటి ఆ ప్రసాదం పంచడానికి అవసరమైన పదార్థాలన్నీ కొనుక్కురండి. అదే డబ్బుతోటి, ఆ డబ్బుతోటే కొనుక్కొని వచ్చి మీ నైవేద్యం పెట్టిన తర్వాత ఇంట్లో నైవేద్యం పెట్టచ్చు, లేదని అంటారు పక్కన ఆంజనేయ స్వామి గుడి కానీ అమ్మవారి గుడి కానీ ఏదైనా ఉంటే అక్కడైనా నైవేద్యం పెట్టించవచ్చు. ప్రసాదము అనేటువంటిది మీరు స్వీకరించవచ్చు, పది మందికి పంచి పెడితే చాలా చాలా మంచిది. కానీ ఆరోగ్యం చేకూరుతుంది నాన్న. ముందు ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్, ఆ తర్వాత డబ్బు. ఎంత డబ్బు సంపాదించినా అనుభవించడానికి భగవంతుడు ఆరోగ్యం ఇవ్వాలి. అంటే కోవిడ్ టైం అప్పుడు అపర కోటీశ్వరులు కూడా యథార్థంగా నా నోటీసులోనే నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. అపర కోటీశ్వరులు కూడా మరి ఏదో జ్వరంగా ఉంది అని హాస్పిటల్ పోతే అటు నుంచి అటే ఇక బాడీని ఇంటికి కూడా తీసుకురాలేదు, అటు నుంచి అటే ఖననం చేయడానికి తీసుకుని వెళ్ళారు. అని అంటే అది ఎంత దౌర్భాగ్య స్థితి, చాలా బాధ అనిపిస్తుంది. సో ఎవరైనా సరే నాన్న, అందరికీ భగవంతుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలి. అందుకని మీరు తప్పనిసరిగా చేయవలసింది సోమవారం రోజు నుంచి శనివారం వరకు ప్రాసెస్ చేసి ఆదివారం నాడు మీరు ఏవైతే ప్రిపేర్ చేయదలుచుకుంటారో గోధుమకి సంబంధించినటువంటిది, అంటే గోధుమ పిండి కావచ్చు, గోధుమ రవ్వ కావచ్చు, నూనె, నెయ్యి ఏది కావాలన్నా అక్కడ మీరు ప్రిపేర్ చేయదలుచుకునే దానికి కావాల్సిన వస్తు సామాగ్రి మొత్తం తెచ్చుకొని దాంతో ప్రిపేర్ చేసి మీరు నైవేద్యం పెట్టించి కొంతమందికి మీరు ప్రసాదం తినవచ్చు, కొంతమందికి ప్రసాదం పంచిపెట్టండి చాలు. ఆ ఒక ఆదివారం అలా చేశారు అంటే డెఫినెట్గా అష్టైశ్వర్యాలు కలుగుతాయి నాన్న. మీరు ఏమైతే చేస్తారో పూరియో చపాతీయో ఇంత గోధుమ పిండియో కాస్త గోధుమ పిండి బెల్లము అన్నా తీసుకుని వెళ్ళి గోమాత కూడా తినిపించండి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, చక్కని ఆరోగ్యం చేకూరుతుంది. కాస్త గోధుమ పిండి కొంచెం బెల్లము అవి తీసుకుని వెళ్ళి గోమాతకి తినిపించండి. యథార్థంగా చక్కని ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యవంతులవుతారు. ఆదివారం గుర్తుపెట్టుకొని చేయాలి. సోమవారం మొదలుకొని శనివారం వరకు ఈ ప్రాసెస్ చేయండి, సరిపోతుంది.